భక్తి సుధారస పద్యమంజరి ఛానల్కు స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. శ్రీ శంకర భగవాన్ సంస్తుతి మత్తేభ వృత్త పద్యములో స్వీయ రచన పఠనము. శివనామస్మరణంబునన్ ధరణిలో చేకూరు సుశ్రేయముల్ పరమేశ గిరిజాపతి అభవ సర్వాభీష్టదా శంకర. సురసంసేవ్య పదాబ్జయుగ్మ వరద శూలీ మృడా ధూర్జటీ కరుణావారిధి చంద్రచూడ నను నిష్కామున్న నర్పంగదే. ఆ ఆ ఆ ఆ భావము: శివుని నామస్మరణతో ధరణిలో శుభములు చేకూరుతాయి. పరమే పరమేశ్వర, పార్వతీపతి అభవ, సర్వవిధములైన వాంఛలను తీర్చే స్వామి, దేవతలందరూ పూజించే పాదపద్మయుగళంబు కలిగిన దేవ, వరద, శూలి, మృడ, ధూర్జటి, దయాసముద్ర, చంద్రశేఖర, నన్ను కోరికలు లేనివానిగా తీర్చిదిద్దమని ప్రార్థన.